మత్తయి సువార్త 10వ అధ్యాయము 12వ వచనం నుండి 34వ వచనము వరకు. ఆ ఇంటిలో ప్రవేశించును.
ఆ ఇంటిలో ప్రవేశించు.
ఇంటివారికి
ఇంటి వారికి శుభమని చెప్పుడి.
శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము
మీ సమాధానము దాని మీదికి వచ్చును.
దాని మీదికి వచ్చును.
అది అయోగ్యమైనదైతే
అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును.
మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. ఎవడైనను మిమ్మును చేర్చుకొనక
ఎవడైనను మిమ్మల్ని చేర్చుకొనక
మీ మాటలు వినకుండిన ఎడల
మీ మాటలు వినకుండిన యెడల మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు
మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమైనను విడిచిపోవునప్పుడు మీ పాదధూళి
మీ పాదధూళి దులిపివేయుడి.
దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే
విమర్శ దినమందు ఆ పట్టణపు గది కంటే
సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి
సొదొమ గొమొర్రా ప్రదేశముల గది
ఓర్వ తగినదై ఉండునని
ఓర్వదగినదై ఉండునని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇదిగో, తోడేళ్ల మధ్యకు
ఇదిగో, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని
గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక
పంపుచున్నాను గనుక
పాముల వలె వివేకులను
పాముల వలె వివేకులను
పావురముల వలె నిష్కపటులునై ఉండుడి.
పావురముల వలె నిష్కపటమై ఉండుడి.
మనుష్యులను గూర్చి
మనుషులను గూర్చి
జాగ్రత్త పడుడి.
జాగ్రత్త పడుడి.
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి
తమ సమాజ మందిరములలో
తమ సమాజ మందిరములలో
మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
వీరికిని అన్యజనులకును
వీరికి అన్యజనులకును
సాక్ష్యార్థమై
సాక్ష్యార్థమై నా నిమిత్తము
నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును
మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మును అప్పగించినప్పుడు
వారు మిమ్మును అప్పగించినప్పుడు
ఏలాగు మాట్లాడుదుము,
ఎలాగూ మాట్లాడుదుము,
ఏమి చెప్పుదుము
ఏమి చెప్పుదుము అని చింతింపుడు.
అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు
మీ తండ్రి ఆత్మ
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి
మీలో ఉండి మాటలాడుచున్నాడే గాని
మాటలాడుచున్నాడే గాని
మాటలాడువారు
మాటలాడువారు మీరు కారు.
మీరు కారు. సహోదరుడు సహోదరుని,
సహోదరుడు సహోదరిని, తండ్రి కుమారుని
తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు.
మరణమునకు అప్పగించెదరు.
పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి
పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు.
వారిని చంపించెదరు. మీరు నా నిమిత్తము
మీరు నా నిమిత్తము
అందరి చేత
అందరి చేత
ద్వేషింపబడుదురు.
ద్వేషింపబడుదురు.
అంతము వరకును
అంతము వరకును సహించిన వాడు రక్షింపబడును.
సహించినవాడు రక్షింపబడును. వారు ఈ పట్టణములో
వారు ఈ పట్టణములో
మిమ్మును హింసించినప్పుడు
మిమ్మును హింసించినప్పుడు
మరి ఒక పట్టణమునకు పారిపోవుడి.
మరి ఒక పట్టణమునకు పారిపోవుడి.
మనుష్య కుమారుడు వచ్చు వరకు
మనుష్య కుమారుడు వచ్చే వరకు
మీరు ఇశ్రాయేలు పట్టణములలో
మీరు ఇశ్రాయేలు పట్టణములలో
సంచారము చేసియుండరని
సంచారము చేసి ఉండరని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
శిష్యుడు
శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు.
బోధకుని కంటే అధికుడు కాడు. దాసుడు యజమానుని కంటే
దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు.
అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను,
శిష్యుడు తన బోధకుని వలన, దాసుడు
దాసుడు తన యజమానుని వలెను
తన యజమానుని వలెను ఉండిన చాలును.
ఉండిన చాలును. ఇంటి యజమానునికి
ఇంటి యజమానునికి బయల్జెబూలని
బయల్జెబూలని వారు పేరు పెట్టియుండిన యెడల
వారి పేరు పెట్టి ఉండిన యెడల
ఆయన ఇంటి వారికి
ఆయన ఇంటి వారికి మరీ నిశ్చయముగా
మరీ నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా.
ఆ పేరు పెట్టుదురు కదా.
కాబట్టి
కాబట్టి మీరు వారికి భయపడకుడి.
మీరు వారికి భయపడకుడి. మరుగైనదేదియు
మరుగైనదేది
బయలుపరచబడకపోదు.
బయలుపరచబడదు.
బయలుపరచబడకపోదు.
బయలుపరచబడబోదు.
రహస్యమైనదేదియు
రహస్యమైనదేదియు
తెలియబడకపోదు.
తెలియబడకపోదు.
చీకటిలో నేను
చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి.
మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి. చెవిలో మీకు
చెవులో మీకు చెప్పబడినది
చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి.
మేడల మీద ప్రకటించుడి.
మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక
దేహమునే చంపువారికి
దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా
భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి
నరకములో నశింపచేయువాడికి
మిక్కిలి భయపడుడి.
మిక్కిలి భయపడుడి.
రెండు పిచ్చుకలు
రెండు పిచ్చుకలు
కాసుకు అమ్మబడును కదా,
ఆసుకు అమ్మబడును కదా,
అయినను మీ తండ్రి సెలవు లేక
అయినను మీ తండ్రి సెలవు లేక
వాటిలో ఒకటైనను
వాటిలో ఒకటైనను నేలను పడదు.
నేలను పడదు. మీ తల వెంట్రుకలన్నీయు
మీ తల వెంట్రుకలన్నీ
లెక్కింపబడి ఉన్నవి గనుక
లెక్కింపబడి ఉన్నది గనుక మీరు భయపడకుడి.
మీరు భయపడకుడి. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు.
మనుషుల ఎదుట
మనుషుల ఎదుట
నన్ను
నన్ను
ఒప్పుకొను వాడెవడో
ఒప్పుకుని వాడెవడో
పరలోకమందున్న
పరలోకమందున
నా తండ్రి ఎదుట
నా తండ్రి ఎదుట
నేనును వానిని ఒప్పుకొందును.
నేనును వాణ్ణి ఒప్పుకుందును.
మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో
మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగనను వానిని
వానిని పరలోకమందున్న
పరలోకముందున్న
నా తండ్రి ఎదుట
నా తండ్రి ఎదుట
నేనును ఎరుగనందును.
నేనును ఎరుగునందును.
నేను భూమి మీదికి
నేను భూమి మీదకి
సమాధానమును
సమాధానమును
పంపవచ్చితినని తలంచకుడి.
పంపవచ్చితనని తలంచకుడి.
ఖడ్గమునే గాని
ఖడ్గమునే గాని
సమాధానమును పంపుటకు
సమాధానమును పంపుటకు నేను రాలేదు.
నేను రాలేదు. ఇంతటితో మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ఉన్న 12వ వచనం నుండి 34 వచనములు పూర్తి చేయబడినవి.
ఆమేన్.